Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు పొందుతున్నారో వీరికి సంబంధించి ప్రభుత్వం నుండి ఆప్షన్లు అయితే వచ్చాయి. ఈ ఆప్షన్ ద్వారా మీరు ఈ ఒక్కటి చేసుకుంటే కనుక మీకు ఈ నెల పెన్షన్ వస్తుంది, లేకపోతే మీకు పెన్షన్ అనేది రాదు. అయితే ఈ ఆప్షన్లు ఏంటి, ఎలా చేసుకోవాలి పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముందుగా చూసుకున్నట్లయితే గత ప్రభుత్వంలో చాలామంది పెన్షన్లు అప్లై చేసి ప్రతి నెల పెన్షన్లు పొందుతున్నారు. అయితే ఇలాంటి ప్రాబ్లం అనేది ఫేస్ చేసుకుంటున్నారు. అయితే ఒక ప్రదేశంలో ఉండి, సో గత ప్రభుత్వంలో ఒక ప్రదేశంలో ఉండి ఇప్పుడు ఏంటంటే మనకు వేరే ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. సో వారికి పెన్షన్ కావాలంటే ప్రతి నెల ముందు ఎక్కడైతే వచ్చి ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ అనేది తీసుకున్న పరిస్థితి అయితే ఇప్పుడైతే ఉంది. అయితే ఇలాంటి వాళ్ళకి సంబంధించి పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అయితే ప్రభుత్వం తీసుకొచ్చారు. ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ మీరు యూజ్ చేసుకొని ఇప్పుడు మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడికే మీ యొక్క పెన్షన్ అనేది మార్చుకునే అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం అయితే ఇచ్చారు. ఈ ఆప్షన్ మీరు ఎలా యూజ్ చేసుకోవాలి ఏంటని చూసుకున్నట్లయితే ఈ పెన్షన్ ఆ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది మీకు సచివాలయంలో వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడ మీరు అంటే ముందు ఎక్కడైతే సచివాలయంలో వెళ్ళారో అక్కడ కాదు, ఇప్పుడు మీరు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి సచివాలయానికి వెళ్ళి ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్కి సంబంధించి తెలుసుకొని మీరు మీ యొక్క ప్రజెంట్ అడ్రస్ అదే పర్మనెంట్ అడ్రస్ అనేది మీరు ఇస్తే కనుక మీ యొక్క పెన్షన్ అనేది మార్చి 1 అయితే అక్కడికైతే వచ్చి అధికారులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక సెకండ్ ఆప్షన్ చూసుకున్నట్లయితే స్పౌస్ పెన్షన్ ఆప్షన్. సో చాలామంది రీసెంట్గా ఏంటంటే కొంతమంది పెన్షన్ పొందుతూ సో చనిపోయి ఉంటారు. ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో ఆ భార్యకు పెన్షన్ అనేది వచ్చే విధంగా ఈ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. అయితే ఈ ఆప్షన్ మీరు సద్వినియోగం చేసుకోవాలంటే సచివాలయానికి వెళ్ళి మీ యొక్క భర్తకు సంబంధించిన డెత్ సర్టిఫికేట్తో పాటుగా రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే కనుక వాళ్ళు వెరిఫికేషన్ చేసి మీ యొక్క పెన్షన్ అనేది ఏదైతే మీ యొక్క భర్తకు వస్తుందో పెన్షన్, ఆ పెన్షన్ మీ పేరుపైకి అయితే మార్చే విధంగా అయితే సచివాలయ అధికారులు అయితే రిక్వెస్ట్ చేస్తారు. సో దీని ద్వారా ఏంటంటే మీకు పెన్షన్ అనేది మారి మీకు మార్చి 1వ తేదీన చాలా రావడం అయితే జరుగుతుందండి. చాలామంది ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ తెలియక చాలామంది ఇంకా అప్లై చేసుకోకుండా అలాగే నెగ్లెక్ట్ చేస్తున్నారు. సో ఇలా నెగ్లెక్ట్ చేయకండి. ఎవరైనా భర్త చనిపోయి ఉంటే కనుక వెంటనే మీరు సచివాలయాలకు వెళ్ళి ఈ ఆప్షన్ తెలుసుకొని మీరు అప్లై చేయండి. అప్లై చేస్తే కనుక మీ భర్తకు వచ్చేటటువంటి పెన్షన్ మీ పైకి మారి మీకు రావడం అయితే జరుగుతుందండి. ఇలాంటి అప్డేట్స్ అనేది తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.